అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనల్ని కష్టాలు పాలు చేసే ఒక యాభై అలవాట్లు ఇవే అన్నమాట. జాగ్రత్తగా వీటిని తెలుసుకొని ఇవి మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్. చేస్తే మీరే అష్ట కష్టాలు పాలవుతారన్నమాట. మహిళలు డబ్బుల్ని ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ఎప్పుడూ ముట్టుకోకూడదు. అలానే పొద్దెక్కే వరకు ఎప్పుడూ ఇంట్లో నిద్రించకూడదు. తెల్లవారుజామున టైంలో వాకిల్ని చిమ్ముకోవాలి. ఎందుకంటే లేటుగా నీళ్లు చిందితే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లుగా ఉంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగైనా కూర్చోవాలి, కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే దోషం కలుగుతుంది. ఇల్లు ఊడ్చిన చీపురు ఎప్పుడూ నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలానే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకులో కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంటని అస్సలు చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవ నామస్మరణ చేస్తూ వంట చేయాలని, అప్పుడే వంట ద్వారా వంట చాలా రుచిగా కాకుండా చాలా రుచిగా ఉంటుంది. అలానే ఇంట్లో వాళ్ళు అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. ఇక సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. అలా తెచ్చుకుంటే దారిద్ర్యాన్ని మన ఇంటికి తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఇక శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు తెచ్చుకోకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకూడదు. ఎవరైనా సరే శనివారం రోజు బహుమతిగా ఇనుము, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోవద్దు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. చిరిగిపోయిన చాపల మీద ఎప్పుడూ పడుకోకూడదు. ఇక చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడం అస్సలు మంచిది కాదు. బట్టల్ని ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై అస్సలు పడకూడదు. చాలామంది కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం మన ఇంట్లో తాండవిస్తుంది, జాగ్రత్త. భోజనం చేసిన తర్వాత స్నానం అస్సలు చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా అస్సలు తెంచకూడదు. ఇక అలానే మంచం మీద కూర్చొని ఎప్పటికీ కూడా అన్నం అనేది అస్సలు ముట్టకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తరువాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు ఇలాంటివి అస్సలు తీసి నిద్రించకూడదు. ప్రతిసారి కూడా ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి, ఎడమ చేతిని కాదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు, జాగ్రత్త.
పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా అస్సలు చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఆ ఇల్లు ఊడవడం అస్సలు మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని అలా ఉంచడం వల్ల కూడా చాలా నష్టం జరుగుతుంది. అలానే చీకటిలో ఎప్పుడూ కూడా భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపుర్ని కూడా నిలబెట్టకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేసుకోకూడదు. ఇక అలానే మహిళలు మంగళసూత్రాలకు, దేవుడి బొమ్మలకు సేఫ్టీ పిన్లు అస్సలు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో అస్సలు ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో పొరపాటున కూడా ఉంచకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయకూడదు. పెరుగుని, ఉప్పుని అప్పు ఇవ్వకూడదు. వేడివేడి అన్నంలో పెరుగు వేసుకోకూడదు. తిన్న తర్వాత ఒళ్ళుని విరవకూడదు. పాచిముఖంతో అద్దం చూసుకోకూడదు. వికలాంగులను వేళాకోళం చేయకూడదు. గడపపై పాదం పెట్టి వెళ్ళకూడదు. ఒంటి కాలిపై నిల్చోకూడదు. మంగళవారం అలానే శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళకూడదు. చేతి గోళ్లను ఎవ్వరూ కొరక్కండి. అన్నా, తమ్ముడు, తండ్రి, కొడుకు ఒకేసారి క్షౌరం అస్సలు చేయించుకోకూడదు. ఒంటి అరిటాకులు ఎప్పుడూ తేకూడదు. సూర్యాస్తమయం వేళలో నిద్రించకూడదు. పెరుగుని చేతితో చిలికి మజ్జిగ చేయకూడదు. అలానే కాళ్ళు కడిగేటప్పుడు మడమలను తడపకుండా కడగకూడదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం అస్సలు ఇవ్వకూడదు. తిన్న క్షణమే అస్సలు పడుకోకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకుని కూర్చోకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా అస్సలు పంపకూడదు. అలానే గడప యువతల నిల్చుని భిక్షం అనేది అస్సలు వేయకండి. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి, అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందుండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని కూడా చూపించకూడదు, ఇవ్వకూడదు. అలానే వ్యసన పరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు అస్సలు చేయకండి. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం దిశలో మాత్రమే చేసుకోవాలని గుర్తుపెట్టుకో. అలానే పాలు కారే మొక్కల్ని ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఇంటికి ఉత్తరం మూలల్లో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు కలిగితే ప్రమాదం కలుగుతుంది కదా. చూపుడు వేలుతో అస్సలు బొట్టు పెట్టుకోకూడదు. పగటిపూట భార్యతో కలవకూడదు. పాలు పొంగిపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టకపోవడం వల్ల కూడా దరిద్రం వస్తుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాలు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. అలానే కత్తిరించిన గోర్లను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల మీ సంపదలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావడం వల్ల మీకు కష్టాలు వచ్చేస్తాయి. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వల్ల మీకు దరిద్రం కలుగుతుంది, జాగ్రత్త.
ఇక అలానే శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దరిద్రం, దురదృష్టం కలుగుతుంది. తల స్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. అలానే చిరిగిన పాత బట్టలు వేసుకోవడం, చేతి గోళ్లను పళ్లతో కొరకడం, చెట్టు కింద విసర్జన చేయడం, ఇంటి కప్పు మీద పనికిరాని చెత్తను అలానే ఇనుమును ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, వీటి వల్ల శనిగ్రహ దోషాలు కలుగుతాయి. గడపలపై కూర్చోవడం, చెప్పులు బూట్లను తలకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం కప్పులను అలానే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వుకోవడం, చీపురుని కాళ్లతో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇక ఇంటి ఆవరణంలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వల్ల దురదృష్టం కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు ఆడటము, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడము, అంత్యక్రియలు ఊరేగింపును అస్సలు అధిగమించరాదు. పైకప్పు పై ఇనుము తీయగాలను కట్టడము, తలుపుల మీద దేవుడు ఫోటోలను పెట్టడం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడము, ఇంటి ముందు రాక్షసుడి ఫోటోలు ఉండడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, ఇవి అస్సలు చేయకూడదు. ఆవును కూడా కాలుతో తన్నకూడదు. ఎదుటి వారి పేదరికం చూసి ఎగతాళి చేయటం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, ఇలాంటి పనులు చేస్తే ఎప్పుడూ కూడా అప్పుల బాధలతో విపరీతమైన కష్టాల్లోకి వెళ్ళిపోతారు. జాగ్రత్త. మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు శుభ్రంగా కడుక్కొని ఆ తరువాత మాత్రమే మీరు వచ్చి నిద్రించాలి. ఇక అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారితో చాలా మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి. వారిని అవమానిస్తే మీ ఇంట్లో కూడా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయని మర్చిపోకండి. సో విన్నారు కదండి, ఈ విషయాన్ని కనుక మీరు పాటించినట్లయితే మీ జీవితంలో అసలు కష్టాలు అనేటివి ఎప్పటికీ కూడా రావన్నమాట. కాబట్టి ఈ పనులు మీరు ఏవి కూడా ఎవరు కూడా చేయొద్దు ఫ్రెండ్స్, చేస్తే కష్టాలు పాలవుతారన్నమాట. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.